హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే ముందు రోజు అండి. అంటే బుధవారం రోజు అయితే ఇంకా అన్ని వర్క్స్ అయితే చేసేసుకుందాం అనేసి చేసేసుకుంటున్నాను. ఇంకా ముందు రోజు అయితే ఇంకా అంటే ఇవి బట్టలు అయితే పైన అయితే తీసుకొని వచ్చేసానండి. అంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి మా అక్క వాళ్ళు అయితే వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపు ఇంకా ఏం వర్క్స్ ఏమి ఉండకూడదు అంటే ఎవరైనా ఇంకెప్పుడైనా వస్తున్నారంటే ముందు వర్క్స్ అన్నీ చేసేసుకుంటానండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అన్నట్లుగా. ఇంకా నేనైతే ఇక్కడ అంటే మా అమ్మ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇంకా ముందు రోజు ఏమైనా వర్క్స్ ఉంటే ముందే చేసేసుకుంటానండి. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. అంటే ఇవి అంటే మంగళవారం రోజు వేసానండి బట్టలు వాషింగ్ మిషన్లో. ఇంకా మంగళవారం కుదరలేదు అన్నట్లుగా మడత పెట్టలేదు, ఇంకా అలాగే టబ్లో అయితే ఉండిపోయాయి. ఇంకా మళ్ళీ గురువారం బట్టలు పైన ఆరేయాలంటే ఈ టబ్లో తీసుకెళ్ళాలి. ఇంకా మళ్ళీ బట్టలు ఇవన్నీ మళ్ళీ ఎక్కడ వేయాలి అనేసి ఇంకా ఫస్ట్ అయితే మడత పెట్టేద్దాం అనేసి మడత పెట్టేశాను. ఇంక ఇక్కడ ఉన్న మంచము రివర్స్లో కూడా అంటే వేరే సైడ్ పెట్టేశానండి. అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఆ మంచం కూడా బయట వేసి ఇంకా చాలా వర్క్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఈ వెజిటేబుల్స్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టానండి. అంటే ఫ్రిడ్జ్ అయితే డీప్ క్లీన్ చేద్దాం అన్నట్లుగా, అంటే మా హస్బెండ్ వెజిటేబుల్స్ అయిపోకముందే తెస్తున్నాడు ఈ మధ్య. ఇంకా ఫ్రిడ్జ్ చూడండి ఎలా గడ్డ కట్టిపోయిందో, ఇంక ఇదంతా చూడండి. ఇంకా ఇది మొత్తం వాటర్ అంతా కరగాలనేసి మార్నింగే ఆఫ్ చేసేసానండి లేచిన వెంటనే. ఇంకా ఈవినింగ్ అంతా ఆరిపోతే ఇంకా ఇది క్లీన్ చేద్దాం అన్నట్లుగా ఈవినింగ్ వరకు అయితే టైం ఇచ్చాను ఇంకా ఫ్రిడ్జ్కి అయితే. ఇంకా మళ్ళీ ఇవి ఫ్రిడ్జ్లో బాక్సెస్ అన్నీ అయితే తీసి పెట్టేసాను, అవి కూడా అయితే కడిగేసేయాలండి. ఇంకా చూసారు కదా ఎంత డస్ట్ అయితే ఉందో, అంత డర్టీగా అయితే ఉంది మాది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే అంత మురికి మురికిగా. ఇంక ఇక్కడైతే ఈ వెజిటేబుల్స్ అంటే ఇది బాక్సెస్ ఉంటాయి కదండి, ఇవన్నీ అయితే ఇంకా నేను కడిగేద్దామనేసి అన్నీ అయితే తీసి సింక్లో అయితే వేసేసాను. ఇంకా వెజిటేబుల్స్ అయితే మళ్ళీ నైట్ తీసుకొచ్చాడు. ఈ రోజు అయితే నేను అండి ఆఫ్టర్నూన్ అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసి నైట్ 10 అయిపోయింది నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేలోపు. ఇంకా మీకు మధ్య మధ్యలో బాత్రూమ్లు క్లీన్ చేసేది, ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసేది, మా పిల్లల లంచ్ బాక్సెస్, బ్యాగ్స్, డోర్ మ్యాట్లు వాష్ చేసేది, ఇంకా అవన్నీ అయితే ఏం చూపించలేదండి. అంటే నేను వర్క్స్ చూపించుకుంటూ అయితే మళ్ళీ ఇంకా పని అనేది కొంచెం ఇంకా ఏమంటారు లేట్ అయిపోతుందండి వీడియో తీసుకుంటూ. అందుకనేసి ముందు వర్క్స్ అన్నీ అయిపోయి ఇంకా సింపుల్గా అయితే తీద్దామన్నట్లుగా ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ బాక్స్ అయితే, ఇంకా వెజిటేబుల్స్ కాదండి ఇది ఫ్రిడ్జ్ బాక్సెస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇంక ఇవి కూడా కడగక చాలా డేస్ అయిందండి. అంటే వెంట వెంటనే తీసుకొని వచ్చేస్తే ఇంకా నేను ఇంకా అలాగే సర్దేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ అంత క్లాట్ అయ్యే వరకు చూపిస్తాను, మీరే అంత అయ్యే వరకు అయితే పెట్టుకోకూడదండి. నేనైతే ఇంకా అలాగే పెట్టేసాను. ఇంకా ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ కూడా వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా అంత తోడి పోసేసాను. ఇంకా అవంతా ఏం బ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంక ఇవైతే ఫ్రిడ్జ్ బాక్సెస్ అన్నీ ఇవే అండి కడిగేస్తున్నాను. కడిగేసి ఇంకా ఆరబెట్టేసి ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేశాను బ్లాగ్ అయితే. ఇంకా ఈరోజే అన్ని వర్క్స్ అండి. ఇంకా అస్సలు నాకు 2 డేస్ నుంచి చూస్తున్నాను, అసలు ఇంకా వర్క్ ఎక్కువైపోయింది. ఇంకా వీడియోస్ ఏమో తీయాలని ఇంట్రెస్ట్, మీరు అందరు నా పనులే ఇష్టపడతారు కదా నార్మల్గా.
అందుకనేసి తీద్దాం అనుకుంటాను. కానీ ఇంకా అస్సలు అవ్వదండి టైము. పిల్లలతో ఒక సైడ్ వీడియోస్, ఇంకా అన్ని పిచ్చి అండి. నాకేమో వీడియోస్ ఇంట్రెస్టా, మళ్ళీ తీయకుండానేమో ఉండలేను. ఇంకైతే తీస్తుంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవైతే బాక్సెస్ అయితే అన్నీ కడగడం అయితే ఇవి ఉంటాయి కదండి, అన్నీ కడిగేస్తున్నాను. ఇంక ఇక్కడ కొంచెం వాటర్ అయితే పడిపోయిందండి కడిగేటప్పుడు, ఇంకా అది కూడా తుడిచేద్దాం అన్నట్లుగా చూసారు కదండి, ఇలాగ ఆరబెట్టేసాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే పాలు అయితే వేడి పెడదామనేసి ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి కింద అలాగా బాక్సెస్ ఏం లేవు. ఇక్కడైతే బొరుగులు ఎందుకు నానబెడుతున్నాను అంటే ఇంకా దోశ కోసం అండి. మార్నింగ్ అయితే దోశ పిండి కోసం అనేసి ఇవి రేషన్ బియ్యం కాకుండా నార్మల్గా మనము రైస్ వండుకుంటాం కదండి మైసూర్వి, అవే నానబెట్టి పెట్టేసాను. ఇంకా ఆ రైస్ తోటి ఎలాగ ఉంటాయో నెక్స్ట్ డే అయితే చూపిస్తానండి దోశలు అయితే. ఇంకా ఇక్కడైతే బియ్యం అయితే నానబెట్టి పెట్టేసాను, చూసారు కదా, ఇంకా నానిపోయాయి. ఇంకా ఈ విధంగా అయితే అంటే నేను తెచ్చుకోవట్లేదు ఈ మధ్య, అంటే వెళ్ళాలి అనేసి అనుకుంటుంటాను, ఇంకా పిల్లలతో అవ్వదండి. ఇంకా ఈసారైనా తెచ్చుకోవాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇవైతే నానబెట్టి పెట్టేసాను. ఇంక మిక్సీకి అయితే వేయాలండి. ఇంకా పాలు కూడా వేడి పెట్టేసాను కదా, మా పిల్లలు వచ్చేలోపు ఇంకా అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటాను. ఫస్ట్ అయితే ఇంకా పాలు అయితే వేడి పెడుతున్నాను. ఇది 4 నుంచి స్టార్ట్ చేశానండి వర్క్. ఇంకా నైట్ అయిపోయేలోపు ఒక 1 అవర్ మధ్యలో కూర్చోయింటా, కానీ మళ్ళీ నైట్ మళ్ళీ డిన్నరు, ఒక సైడ్ ఫ్రిడ్జ్ క్లీనింగ్, ఇంకా అన్నీ చాలా వర్క్ అయిపోయిందండి. ఇంకా అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే పోస్తున్నాను. కొన్ని పాలలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలంట, నేను ఇంతకుముందు యాడ్ చేసేదాన్ని కాదు. ఇంక ఇక్కడ చూసారు కదండి, పాలల్లో వాటర్ అయితే యాడ్ చేసేసి ఇంకా పాలు అయితే వేడి పెట్టేసాను. కొద్దిసేపు అయితే కూర్చున్నానండి పాలు వేడయ్యే వరకు, మా పిల్లల కోసం అనేసి వెయిట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా పాలు అయితే వేడైపోయాయి. ఇంకా చక్కెర ఉంటుంది కదండి, షుగర్, అదే షుగర్ అయితే వేసేద్దాం అన్నట్లుగా ఇందులో ఒక డబ్బాలో అయితే వేసి పెడతానండి, బయటికి కనపడేటట్లు వెతుక్కోకుండా. స్టీల్ డబ్బాలు కూడా ఉన్నాయి కానీ అవి అయితే ఏం యూజ్ చేయను నేను. ఇక్కడ వచ్చేసి షుగర్ అయితే వేసేస్తున్నాను. ఇంకా పాలు తోడు పెడదాం అనుకున్నాను, కానీ తోడుకు పెరుగు లేదు. ఇంకా అందుకనేసి అన్ని హాఫ్ లీటర్ అయితే ఇంకా మళ్ళీ నైట్ ఇప్పుడు తాగుదామనిలే అన్నట్లుగా నేను కూడా పాలే తాగేస్తానండి. ఇంకా డైలీ ఒక చిన్న గ్లాస్ అన్న పాలు అయితే లేడీస్ అయితే తాగుతూ ఉండండి, కాల్షియం అనేది వచ్చేస్తుందండి. నేనైతే ఇంకా డైలీ తాగుతాను. ఇంకా మా పెద్ద పాప తాగదు ఎంత చెప్పినా సరే, ఇంకా మా చిన్న పాప ఒక్కటి తాగుతుంది. ఇంకా నాకు మా చిన్న పాప కోసం అయితే వేడి పెట్టేశాను. ఇంకా పెరుగు కూడా తోడు పెట్టాలనుకుంటాను. పెరుగు మా హస్బెండ్ ఒకరోజు పాల ప్యాకెట్ తీసుకురాకుండా వచ్చేసాడు, షాప్ మూసారని ఏదో చెప్పాడు. ఇంకా ఆ రోజు పెరుగు తోడు పెట్టలేదా, ఇంకా పుల్లగా అయిపోతుందిలే అన్నట్లుగా ఇంకా అప్పటి నుంచి 2 డేస్ మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. ఇంకా అలాగ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదండి, ఇంకా పాలైతే ఇంకొక దాంట్లో వేసేసి ఇప్పుడు నేనైతే ఇంకా మళ్ళీ నేను కూడా తాగుదాం అన్నట్లుగా ఇంకా పోసేసుకుంటున్నాను. ఇంక ఈ విధంగా అయితే ఒకసారి తిరగొట్టడం అంటారండి మా సైడు. ఇంక ఇలాగా 1 or 2 times అంటే షుగర్ అనేది కరిగిపోతుంది అన్నట్లుగా. ఇంకా పిల్లలు అయితే ఇంకా రాలేదు, ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళకు కూడా పోసి ఇచ్చేసి ఏదో బిస్కెట్స్ అయితే తీసుకొని వచ్చేసాడండి మా హస్బెండ్. అవైతే ఇచ్చేస్తే తింటారులే పాలల్లో అనేసి. అంటే ఇంకా 4 5 తీసుకొని వచ్చేసాడండి. నైటే బాగున్నాయి అనేసి నేను ఒకటి తిన్నాను, పిల్లలు తిన్నారు. ఇంకా ఒక 2 ఉన్నాయి, ఇంకా పిల్లలు తింటారులే అనేసి అలాగే పెట్టేశాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పాలలో తింటారులే అన్నట్లుగా ఇంకా ఇప్పుడైతే పాలైతే ఒక కప్పులో పోసుకొని నేనైతే తాగేస్తున్నానండి. ఇంకా నార్మల్గా ప్లెయిన్ పాలే అలవాటు అయిపోయిందండి నాకు అలాగే. అంటే ఒక్కోసారి నేను కాఫీ అవి అంత ఇష్టపడను, నార్మల్గా పాలే తాగేస్తుంటాను. అప్పుడప్పుడు బ్రూ తాగాలనిపించినప్పుడు బ్రూ అయితే కలుపుకుంటుంటాను. ఇంకా కాఫీ నాకు ఒక్కదానికే కదండి, ఇంకా మా హస్బెండ్ తాగడు, మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ నైట్ కదా, ఇంకా అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇందులో అయితే పెట్టేసాను చల్లగా కావడానికి. మా చిన్న పాపకు చల్లగా చేసేయాలన్నట్లుగా పాలు. ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది అనేసి చూసాను. తర్వాత ఇంకా ఇక్కడ కొద్దిసేపు అయితే కూర్చొని పాలు అయితే తాగేస్తున్నానండి. ఇంకా తాగుతున్నా సరే మా పిల్లలు వచ్చే ఏమంటారు వస్తారు ఇంటికి, కానీ ఇంకా వాళ్ళు వచ్చే టైంకి ఇంకా నేను మాటి మాటికి చూస్తూనే ఉంటారు, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అనేసి. ఎంతమంది ఎలాగుంటారో కామెంట్ చేయండి. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు పంపించేస్తాను, ఈవినింగ్ వచ్చే టైం వరకు ఇంకా ఏ వర్క్ చేయకుండా వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పాలైతే ఇంకా మా పాపదండి కప్ అది. అంటే మా హస్బెండ్ ఉంటాడు కదండి, మా హస్బెండ్ తీసుకొని వచ్చేసాడు 2 కప్స్. అంటే సార్కి అనేసి పెట్టాడంట వేరే సార్కి. ఆ సారు ఒక బాటిల్ ఒకటి తీసుకొని కప్స్ అయితే పిల్లలకి, మా పిల్లలకైతే ఇచ్చేసారు. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే 3 ఇడ్లీ ఉన్నాయండి మార్నింగ్ చేసినవి. అడిగారు మా పిల్లలు ఏదైనా టిఫిన్ అడుగుతారనేసి తీసి పెట్టేస్తానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ 3 ఇడ్లీనే కదా తిన్నది అన్నట్లుగా పాలైతే పోసి ఇచ్చేస్తున్నాను. ఒక బిస్కెట్ సేరు ఒక బిస్కెట్ అయితే ఇచ్చేసి, అంటే ఈవినింగ్ స్నాక్స్ ఏవో ఒకటి తెచ్చుకుంటుంటారు వాళ్ళు, అంటే వచ్చేటప్పుడు షాప్లో అలాగా. ఇంకా ఇక్కడ సరే ఒక బిస్కెట్ అండి, ఇవేవో బాగున్నాయి చూడ్డానికి కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీ ఇది దోశ పిండి అయితే మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఇంకా మిక్సీకి వేసేసి ఇంకా ఫ్రిడ్జ్ కూడా డీప్ క్లీన్ అయితే చేయాలండి. ఇంకా నేను ఇంకా ఇంకా అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నాను అనేసి కామెంట్స్లో అయితే చెప్పారు. ఇంకా అలవాటు అయిపోయిందండి, ఇంకా మార్చుకోలేము కదా, వెంటనే నిదానంగా అయితే మార్చుకుంటాం ఏదైనా సరే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బొరుగులు అయితే వేసేస్తున్నానండి. అందులో బొరుగులు వేసేసి ఇంకా మిక్సీకి అయితే వేసేస్తాను. ఇంకా మిక్సీ గిన్నె అయితే ఒకటి నేను నార్మల్గా మొన్న మిక్సీకి వేసేటప్పుడు అది బ్లేడ్ అనేది ఇరిగిపోయిందండి. ఇంక ఇది ఇంకొక చిన్న గిన్నె అయితే ఉంది, అది కొబ్బరికి యూజ్ చేద్దాము, ఇది చట్నీలు ఏమన్నా మిక్సీకి వేసేయడానికి. ఇంకా అలాగా మళ్ళీ ఈ గిన్నె కూడా పోయింది అనుకోండి, ఇంక అంతే. ఇంక అందుకే చూసి నిదానంగా అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మిక్సీకి అయితే వేసేస్తున్నానండి. ఇంకా దోశ పిండి అయితే తడి చేతులు ముట్టుకోవాలంటే నాకు భయం అండి. అంటే నేను ఇంటికి వచ్చిన ఫస్ట్లో ఏమైందంటే అంతా ఇదంతా జిడ్డు జిడ్డుగా ఉందనేసి కిచెను ఇంకా మొత్తం కడిగేసి వాటర్ పోసేసాను. ఇంకా మిక్సీకి వేద్దామనేసి లేదు తుడుద్దామనేసి వెళ్ళాను, స్విచ్ బోర్డులో చేయి పెట్టానండి. షాక్ వచ్చేసింది, ఇంకా భయపడిపోయాను ఆ రోజు. అప్పటి నుంచి కొంచెం ఏదైనా తడి చేతులు అయితే తుడుచుకొని మిక్సీకి అయితే వేస్తుంటాను. వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఫస్ట్ చేతులు తుడుచుకున్న తర్వాతనే స్విచ్ అయితే వేస్తానండి. తడి చేతులకి లాక్కుంటుంది కదా మనకి కరెంట్ అనేది. ఇక్కడ దోశ పిండి కూడా మిక్సీకి అయితే వేసేసానండి. ఇంకా కిచెన్ చూడండి ఎలాగ ఉందో. ఒక్కోసారి నా పనులు చూస్తే నాకే భయం అవుతుందండి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. మళ్ళీ తర్వాత ఇన్ని వర్క్స్ నేనే చేసుకున్నాను అనేసి అనుకుంటాను, అలాగ ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లో చూడండి గడ్డ ఇది ఎంత పెద్దగా అయితే వచ్చేసిందో ఇది.
ఇంకా మనం ఎక్కడన్నా అది ఉంటాయి కదండి హిమాలయాలో ఏదో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచు పర్వతాలు ఉంటాయి కదా, అక్కడ అలాగ ఉన్నట్లు అనిపించింది. ఇంత పెద్దది ఇంకా తీసుకొని వచ్చేసి సింక్లో వేసేసాను, వాటర్ లాగా కరిగిపోతుంది అనేసి ఇంకా అది తీసుకెళ్ళి ఎక్కడ వేద్దాం అన్నట్లుగా సింక్లోనే వేసేసాను. ఈ బాక్సెస్ కూడా అంటే ఐస్ క్యూబ్స్ వేసే బాక్సెస్ కూడా అలాగే అంటే ఉండిపోయాయి, ఐస్తో నిండిపోయాయి. ఇక్కడ ఇంకా ఇవైతే ఇంకా కరిగిపోలేదనేసి ఇంకా మళ్ళీ తీసేసాను. ఇక్కడ చూసారు కదండి, ఫైనల్గా ఇంకా తుడిచేస్తున్నాను ఫ్రిడ్జ్ అయితే. ఇంక ఇలాగైతే డీప్ క్లీన్ అయితే చేసుకున్నానండి అన్నీ. ఇంకా ఒక పని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇక్కడ తుడుస్తుంటేనే ఇంకా ఎక్కడో ఉండేది అదొక్కటి ఇంకా పడిపోయింది, ఇంకెక్కడన్నా ఉన్నాయనేసి చూస్తున్నాను. ఇంక ఈ క్లాత్ ఒకసారి అయితే తుడిచేసానండి, నీట్గా తుడిచేసి ఇంకా బాక్సెస్ అయితే సర్దేశాను. ఇంక ఈ లోపు మళ్ళీ మా హస్బెండ్ వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చేసాడు. మళ్ళీ నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా చాలా వర్క్స్ అండి. ఇంక ఈరోజు ఎందుకు ఇన్ని వర్క్స్, ఎందుకు అస్సలు అవ్వట్లేదు నాకు పని అనేసి అనుకున్నానండి. ఒకే రోజు అన్ని పనులు. ఇంకా చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే ఇంకా ఫ్రిడ్జ్ అయితే తుడిచేస్తున్నాను. మా ఫ్రిడ్జ్ తీసుకొని కూడా ఒక 6 ఇయర్స్ అవుతుందండి. ఇంకా అప్పుడు సరిపోయింది మాకు. ఇప్పుడు కానీ వెజిటేబుల్స్కి అన్నిటికైతే ఇంకా ఎక్కువ ఏమంటారు నిండిపోతుందండి. ఇంకా ఏమైనా ఫ్రూట్స్ అట్లాగా తెచ్చినప్పుడు ఇంకా అసలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. దోశ పిండి, ఇడ్లీ పిండి ఇంక ఇవన్నీ పెట్టిన తర్వాత ఎక్కడ ప్లేస్ అయితే ఉండదు. ఇంకా అయినా అలాగే అడ్జస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ ఇంకా అంటే ఆనియన్స్ ఇవన్నీ కింద స్టోరేజ్ బాక్స్ ఉంటుంది కదండి, అందులో నేను ఆలుగడ్డ అండ్ ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అవి అయితే వేసి పెట్టేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇప్పుడు ఎంప్టీగా అయితే ఉందండి, అంటే ఖాళీగా. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చేసాక మళ్ళీ అయితే సర్దేశాను. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే ముందు వేసేసుకొని ఇంకా సర్దుకుంటూ కూర్చున్నానండి. ఇంకా ఈ లోపు తెచ్చేసాడు మా హస్బెండ్. ఇంక ఇవన్నీ ఇంకా నేనేం చెప్పలేదు ఏవేవి తీసుకురావాలో, ఇంకా తనే తీసుకొని వచ్చేసాడు. వంకాయలు, బెండకాయలు, టమోటాలు, ఇంకా మట్టికాయలు, చిక్కుడుకాయ, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అవి అయితే తీసుకురాలేదండి. ఇంకా కోపం అయితే వచ్చేస్తుంది, ఒకటి తీసుకొని వస్తే ఒకటి తీసుకురాడు అనేసి. ఇంకా ఇలాగైతే సర్దేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇవి పచ్చిమిర్చి తొడిమే అంటారు కదండి పైన, అవి అయితే ఇంకా తీయలేదు, నైట్ అప్పటికే లేట్ అయిపోయింది ఇంకా అనేసి. ఇంకా నేనైతే ఇంకా అవి నెక్స్ట్ డే మార్నింగ్ అలాగా ఖాళీగా కూర్చున్నప్పుడు మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మాట్లాడితే ఎప్పుడన్నా ఒలిచి పెట్టుకునేది అన్నట్లుగా అలాగే పెట్టేసానండి. అంటే ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది అస్సలు అండి, ఓపికనే ఉండట్లేదు. ఇంకా ఫైనల్గా ఫ్రిడ్జ్ అయితే సర్దేశాను. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.